హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మినుము పైరుకి రెండోసారి పెరుగుదల మందు, పురుగుదల పురుగు మందు స్ప్రే చేయడానికి వచ్చాము. ఈరోజు నాలుగు ఎకరాలు ఉండటం వల్ల రెండు స్ప్రేయర్లు తీసుకొచ్చాం, త్వరగా అయిపోతుంది అని. ఇప్పటికీ ఈ పైరు నలభై రోజులు అనమాట. ఇది మినుము రకము నూట నాలుగు అనే వెరైటీ అనమాట. ఇది మనం ఇది రెండోసారి పెరుగుదల మందు. మొదటిసారిగా జస్ట్ ధను Dhananjaya gold M forty five అలా స్ప్రే చేసాం. ఇప్పుడు రెండోసారి ఏంటంటే నలభై రోజులు అయ్యేటప్పటికి పూత పింద ప్రతి ఒక్క చెట్టుకి రెండు రెండు పూతలు, రెండు రెండు చిన్న చిన్నగా పూతలు స్టార్ట్ అయిపోయినాయి ఆల్మోస్ట్. ఇంకా అందుకని ఏంటంటే ఈ టైంలో పురుగు వచ్చిందంటే, పూతలో పురుగు వచ్చిందంటే ఇక తర్వాత చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకని ఇప్పుడే అసలు స్టార్టింగ్లోనే రాకుండా ఉండటానికి కొంచెం గట్టి మందులు అంటే ఈ రీమాను ప్రొక్లైన్ రెండింటి కాంబినేషన్తో స్ప్రే చేయడం వల్ల ఒక టెన్ డేస్ వరకు ఏమి రాదని చెప్పారనమాట. సో పురుగు కోసం ఆ మందు, కొంచెం తెగుళ్ళు అంటే ఈ మంచు పడుతుంది కాబట్టి బూడిద, తుప్పు, ఏదైనా ఎర్రమచ్చ అలాంటి తెగుళ్ళు అవేమి రాకుండా ఉండటానికి సింజెంటా వాడి అమిస్టార్ టాప్ అనమాట. ఇది ఈ రీసెంట్గా ఏంటంటే ఒక టూ ఇయర్స్ నుండి ఎక్కడన్నా నల్లి కనిపిస్తుంది, వరిలో కనిపించేది ఇది మినుములో కూడా కనిపిస్తుంది. అందుకని పోలీస్ అని ఒక చిన్న ఫార్టీ గ్రామ్స్ పౌడర్ అనమాట, అది స్ప్రే చేశాను. నేను ఆల్రెడీ ఇప్పుడు ఈ హైట్లో ఉండి చేను మొత్తం కమ్మేసుకుపోయింది కాబట్టి పెరుగుదల మందు ఏమైతే ఏం కలపలేదు నేను. ఇది కేవలం రెండోసారి పెరుగుదల మందు, రెండోసారి మందు మాత్రమే ఇది. చూడండి ప్రతి ఒక్క చెట్టు ఎలా ఉందో, ప్రతి ఒక్క చెట్టుకి పూత వచ్చేసింది. చేను మొత్తం ఇలానే ఉంది. ఇది నూట నాలుగు అనే రకం. సేమ్ ఇలానే ఇంకో పొలం దగ్గర కృష్ణ అనే రకం ఉంది, ఎన్ఆర్ఐ సీడ్స్ వారిది కృష్ణ అనే వెరైటీ కూడా తీసుకొచ్చాను. సో ఇప్పటికి నలభై రోజులు, ఇంకా ఈ పైరు ఒక థర్టీ డేస్ మినిమం అయితే ఉంటుంది, సెవెంటీ టు ఎయిటీ డేస్ ఉంటాయి. తడిపిన టైంలో పైరు తడిపినప్పుడు ఒక పది రోజులు బ్యాక్కి వెళ్తుంది కాబట్టి చవటం డెబ్బై రోజులు అని చెప్తారు. ఈవెన్ ఇంకా డెబ్బై రోజులు వేసుకున్నా సరే మనకి ఇంకో ముప్పై రోజులు అయితే పైరు ఉంటుంది. ఇంకొక త్రీ టైమ్స్ అయితే గట్టిగా స్ప్రే చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ వీక్ అంటే ఇప్పటి నుండి ఒక టెన్ డేస్ వరకు మ్యాక్సిమం ఏమో అంత అవసరం ఉండదు. ఇంకా వాతావరణాన్ని బట్టి పురుగు ఏమన్నా వస్తే చూసుకొని స్ప్రే చేసుకోవాలి. అంతేగాని కొంతమంది ఎలా ఉంటారంటే, ఓకే ఈరోజు ఆదివారం కొట్టాం కాబట్టి మళ్ళీ నెక్స్ట్ ఆదివారం కొడతాం, ఇలా వారాబందీలాగా కొడతా ఉంటారన్నమాట.
పైరు చేసింది ఇది.
దయచేసి అలా స్ప్రే చేయొద్దు.
నెలే కదా ఇది, నలభై రోజులే.
ఎప్పుడు ఎంత ఏది అవసరం అవుతుందో అదే స్ప్రే చేయండి. అట్ the same time కొంచెం బ్రాండెడ్ మందులు స్ప్రే చేయడానికి ట్రై చేయండి.
ఇంకేడన్నా అడుగెత్తి పెరిగింది.
ఏదో తక్కువలో వస్తుందిలే, లీటర్ రెండు వందలకి మూడు వందలకి రెండు వందల యాభైలో వస్తుంది నేను తక్కువలో స్ప్రే చేస్తే తక్కువలో ఉన్నట్టే ఉంటుంది. ఒక వంద రూపాయలు ఎక్కువైనా సరే మంచి బ్రాండెడ్గా కంపెనీ ఐడెంటిఫైడ్ అయిన కంపెనీల మందు స్ప్రే చేస్తే చాలా బాగుంటుంది అనేది నా ఒపీనియను. ఎందుకంటే ఇది చూస్తున్నారు కదా, లాస్ట్ టైం నేను వాడిన ప్రతి ఒక్కటి బ్రాండెడే. సేమ్ ఇది ఇది నేను స్ప్రే చేసి సెకండ్ టైమే. చూసారా ఎంత బాగుందో, చేను మొత్తం ఇలానే ఉందన్నమాట.
అంటే కొంచెం నేలను బట్టి కూడా ఉంటుంది. అదిగో చూడండి, చేలు మొత్తం ఇలానే ఉంది మీరు ఎక్కడ చూసినా. ఇంకా నెక్స్ట్ ఇంకో వన్ వీక్ తర్వాత లేదా ఒక టెన్ డేస్ తర్వాత మళ్ళీ పొలం దగ్గరకు వస్తాను. అప్పుడు స్ప్రే చేసేటప్పుడు ఎలా ఉంది, పూతలు ఎలా ఉన్నాయి, అసలు ఎన్ని పూతలు వస్తున్నాయి, ఒక్కొక్క గెలకి ఎన్ని కాయలు వస్తున్నాయి, ఏంటి ఎలా ఉంది అనేది ప్రతి ఒక్క వీడియో అప్లోడ్ చేస్తాను. ఇదిగో చూసారా, ప్రతి ఒక్క చెట్టు ఎలానే ఉంది. ఈ వన్ నాట్ ఫోర్ అనేది ఆకు పెద్దగా అయితే పెరగదు, ఇదే సైజు ఆకు అనమాట. ఇక చేను మొత్తం ఇలానే వచ్చింది. సో మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్.